అప్రమత్తతతోనే నకిలీలకు అడ్డుకట్ట అంటూ ఈనాడు ఖమ్మం జిల్లా తెలంగాణలో శనివారం ఒక వార్త వచ్చింది. ఖమ్మం జిల్లా బోనకల్లు మండలం తూటికుంట్లలో రెండు రోజుల క్రితం నకిలీ మిరపనారుతో నష్టపోయిన రైతులు నష్టపోయిన విషయం వెలుగు చూసింది. తిరుమలాయపాలెం, ముదిగొండ, కూసుమంచి మండలాల్లో రైతుల నుంచి కూడా ఇలాంటి ఫిర్యాదులు అధికారులకు అందాయి. భద్రాద్రి జిల్లా సుజాతనగర్ మండలంలో నకిలీ పత్తి విత్తనాలు, అన్నపరెడ్డిపల్లె మండలంలో వరి విత్తనాలు వేసి నష్టపోయిన రైతులు ఇటీవల ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారు. వ్యవసాయ శాఖ అధికారులు, పోలీసులు విచారణ జరుపుతున్నారు. ఖమ్మం వ్యవసాయం న్యూస్ టుడే. విత్తన నర్సరీ చట్టాలు తీసుకొచ్చినా నకిలీ విత్తనాలు, మొక్కల బెడద వీడటం లేదు. కల్తీ విత్తనాలు, మొక్కలు ఉన్న ప్రాంతాల్లో అధికారులు తనిఖీ చేస్తున్న అమాయక రైతులు నకిలీలను అక్రమార్కులు అంటగడుతూనే ఉన్నారు. లైసెన్స్ లేని వ్యక్తులు గ్రామాల్లో విత్తనాలు విక్రయించటం, అనుమతి లేకుండా నర్సరీలను ఏర్పాటు చేసి మొక్కలు అమ్మటం వల్ల నకిలీల బెడద విపరీతంగా పెరుగుతోంది. రాష్ట్ర, జిల్లా స్థాయిలో వ్యవసాయ శాఖ, పోలీస్ శాఖ సంయుక్త ఆధ్వర్యంలో విజిలెన్స్ టాస్క్ ఫోర్స్ బృందాలు తనిఖీలను విస్తృతపరచాలని రైతులు కోరుతున్నారు. నర్సరీ నిర్వాహకులు పొందుపరచాల్సిన వివరాలు. నర్సరీ దగ్గర ఏమేమి వివరాలు ఆ నర్సరీ బోర్డు దగ్గర ఉంచాలనేది చెప్తున్నారు. విత్తనాలు ఎక్కడి నుంచి సేకరించారు, బిల్లు వివరాలు, లాట్ నంబరు, బ్యాచ్ నంబరు, విత్తనం విత్తిన తేదీ, ఏ తేదీన నారు మొక్కలు పంపిణీకి సిద్ధంగా ఉన్నవి, తయారు చేసి అమ్మిన వివరాలు, విత్తన పరీక్షల వివరాలు, సంబంధిత పత్రాలు, విత్తనం తయారు చేసిన తేదీ, గడువు తేదీ. నర్సరీ ముఖద్వారం వద్ద బోర్డు ఏర్పాటు చేసి అక్కడ లభ్యమయ్యే నారు మొక్కల సంఖ్య, వివరాలు, రకాలు, ధరల పట్టికను తెలుగులో పొందుపరచాలి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో విత్తన కేసుల వివరాలు. ఖమ్మం జిల్లా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రెండింటికి సంబంధించిన వివరాలు ఇందులో ఉన్నాయి. విచారణ దశలో ఉన్న కేసులు ఖమ్మం జిల్లాలో ఇరవై రెండు, భద్రాద్రి జిల్లాలో తొమ్మిది. పరిష్కరించినవి ఖమ్మంలో నలభై నాలుగు, భద్రాద్రికి తొమ్మిది. ఇంకా నమోదు కానివి ఖమ్మంలో ఎనిమిది ఉంటే భద్రాద్రిలో మూడు ఉన్నాయి. ఉద్యాన అధికారుల బాధ్యత. జిల్లా ఉద్యాన అధికారి ఏ సమయంలోనైనా నర్సరీని తనిఖీ చేయాలి.
నర్సరీ సందర్శన సమయంలో దస్త్రాలను క్షుణ్ణంగా పరిశీలించాలి. తనిఖీ సమయంలో ఏదైనా నర్సరీపై ఫిర్యాదు అందితే నమూనా సేకరించి గ్రో అవుట్ టెస్ట్ నిమిత్తం ఉద్యాన శాఖ లేదా కొండా లక్ష్మణ్ బాపూజీ ఉద్యాన విశ్వవిద్యాలయం సూచించిన ప్రయోగశాలకు పంపించాలి. ఎంవి మధుసూదన్, జిల్లా ఉద్యాన పట్టు పరిశ్రమ అధికారి, ఖమ్మం. ఈయన ఏమంటున్నారంటే, అనుమతి లేకుండా నర్సరీలు ఏర్పాటు చేసినా, లైసెన్స్ లేకుండా విత్తనాలు అమ్మినా చర్యలు తప్పవు. నకిలీ మిరప నారుతో బోనకల్లు మండలం తూటికుంట్లలో దెబ్బతిన్న తోటలను అధికారులు ఇటీవల పరిశీలించారు. నివేదిక అందగానే మోసగించిన వారిపై కేసు నమోదు చేస్తాం. రిజిస్టర్ అయిన నర్సరీల నుంచి మాత్రమే రైతులు మొక్కలను కొనాలి. రసీదులను పంటకాలం పూర్తయ్యే వరకు భద్రపరచుకోవాలి అని ఆయన వెల్లడించారు.